ఎమ్మార్పీఎస్ ముప్పై సంవత్సరాల అలుపెరగని పోరాటంలో యువ నాయకత్వంలో తెలిసి తెలియని ఒక అవగాహన లేని ఆలోచనలో మాదిగ దండోరలో నా బిడ్డలు, నా జాతి, నా ఒక యువ నాయకత్వము ముప్పై సంవత్సరాల ఉద్యమంలో నేను కూడా నా వంతు సాయం చిన్న వయసులో పోరాటంలో సెంట్రల్ యూనివర్సిటీలో అన్నగారు మాదిగ దండోర ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాల ఉద్యమంలో కూడా ఆయన ఒక పోరాటంని నా వంతు సాయంగా ఏబిసిడి వర్గీకరణ అన్నదమ్ముల మధ్యన ఉన్న ఏదైతే ఏబిసిడి వర్గీకరణ సాధించాలనే సంకల్పంతో ముందుకెళ్ళిన మన మధ్యన ఉన్న ప్రేమ్ కుమార్ అన్నగారు, ఆయన ఆలోచన విధానాలు, జాతులు ఏదైనా కానీ మానవత్వం అంతా మనమంతా ఒకటే. మానవత్వంతో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలంతా సమాజంలో ముందుకెళ్ళాలని కోరు కోరుకున్న అధ్యయనంలో ముందుకెళ్ళిన బిడ్డ యువకిరీటం మన అన్నగారు ప్రేమ్ కుమార్ గారు. నేటివ్ ప్లేస్ వచ్చేసి శేరిలింగంపల్లి మస్జిద్ బండ వాసి. అన్నగారితో రెండు నిమిషాలు మనము కొద్దిగా చిన్న ఇంటర్వ్యూ తీస్తున్నాం టీవీ సెవెన్ ఆధ్వర్యంలో. అదేవిధంగా పటాన్చెరులో ఉన్న ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలంతా ఏకదాటి మీద తీసుకొస్తున్న సిహెచ్ కృష్ణన్న గారితో కూడా మనం ఈరోజు చిన్నగా మనం ముందుకెళ్తున్నాం. ఆ క్రమంలో సోదరుడు సహచర ఉద్యమకారుడు ప్రేమ్ కుమార్ గారితో మనం మాట్లాడదాం. అన్నా నమస్తే, ఉద్యమ నమస్కారాలు. ఏదైతే చిన్న ప్రాయంలో ముప్పై సంవత్సరాల పోరాటంలో కృష్ణన్న గారు, మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ దండోరులో చేసిన ప్రతి ఉద్యమాన్ని మీరు సహకరించుకుంటూ ఏ విధంగా ముందుకెళ్లారన్న?
కృష్ణన్న, నా పేరు యాక్చువల్లీ నా పేరు ప్రేమ్ కుమార్ మాదిగ. యాక్చువల్లీ నా పేరు ప్రేమ్ కుమార్ మాదిగ. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నేను A I T U C All India Trade Union నుంచి కమ్యూనిస్ట్ లెక్కల చిన్నగా సిపిఐ ఎర్రజెండా మోసుకుంటూ అదే ఎర్రజెండా మోసుకున్న టైంలో అదే ఎర్రజెండా మోసుకున్న టైంలో నా మాదిగ జాతికి నేను పనిచేయాలి, అదే సిపిఐ లెక్కలా నేను పనిచేయకుండా పద్దెనిమిది పన్నెండు వందల మందితోని ఒక యూనివర్సిటీలో ఒక జనరల్ సెక్రటరీ వైస్కుటూ బీసీ అప్పారావు కావచ్చు, సయ్యద్ హస్నేన్ కావచ్చు, రా వీసీ రామారావు కావచ్చు, ముగ్గురు వీసీలతో సహా నేను యూనివర్సిటీ లెక్కల చిన్నగా నా జాతికి నేను పనిచేయాలనుకుంటూ నేను జాబ్ చేసుకుంటూ నేను జాబ్ చేసుకుంటూ అదే తెలంగాణ ఉద్యమంలో ఇట్లా డిఎస్సి కావచ్చు, ఏబీపీ కావచ్చు, ఎన్ఎస్ఏ కావచ్చు, అన్ని ఆర్గనైజేషన్స్ నాకు సపోర్ట్ చేస్తూ ఏఎస్ఏ అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్తో సహా ఈరోజు ప్రేమ్ కుమార్ మాదిగ అంటేనే మసీద్ బండలో ఒక వెలుగు అనేది నా ఒక ఉద్యమ నమస్కారం. First of all T V six గిట్లా టీవీ సెవెన్ గిట్లా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ టీవీ సెవెన్లో గిట్లా మీరు రాయాల్సిన బాధ్యత మీకున్నది నా పైన గిట్లా.
టీవీ సెవెన్
ఎందుకంటే శేరిలింగంపల్లి మండలంలో ప్రేమ్ కుమార్ మాదిగ ఉద్యమాల గడ్డ మీద ఉన్నోడే, ఉద్యమాల ఉద్యమాల లెక్కలల్లో గిట్ల తిరిగినోడే కాబట్టి శేరిలింగంపల్లి మండలంలో గిట్లా ప్రతి గ్రామంలో దప్పు పట్టుకొని ప్రతి గ్రామంలో దప్పు పట్టుకొని తిరిగి అన్ని గ్రామాలలో కమిటీలు వేసుకుంటూ నా జాతిల బిడ్డలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలల్లా తిరుగుకుంటూ గిట్లా నా జాతి బిడ్డలల్లో మాదిగ జాతి బిడ్డలల్లో గిట్లా తిరుగుకుంటూ గిట్లా సమాజంలో మేము ముంగట రాలేం, సంస్థ గిట్ట తెలుసుకోలేం. ఎందుకంటే వర్గీకరణ ఈరోజు వర్గీకరణ అయిన సందర్భంగా మందకృష్ణన్న చేసే పోరాటంలో ముప్పై సంవత్సరాల పోరాటంలో సుదీర్ఘమైన పోరాటం, అల్పెరగని పోరాటం, ఆకలి అయినా భరిస్తాం కానీ అవమానాన్ని భరించమనే లెక్కల కృష్ణన్న చేసే పోరాటంలో మేము అన్న కృష్ణ కృష్ణమాదిగ పోరాటంలో మేము ముందుకు నడుస్తున్నాం కాబట్టి అన్న లెవెల్లోనే మేము ఉంటాం. అన్న ఏ ఆవాజ్ ఇచ్చినా కానీ మేము ఆవాజ్కు మేము ముంగట ఉంటామని కోరుతూ, అలాగే సామాజిక పరివర్త మా మందకృష్ణన్న ఏ ఆవాజ్ ఇచ్చినా మేము దానికి కట్టుబడి ఉంటాం కాబట్టి దానికోసం మీరు ఏది చెప్పినా మా అన్న ఐడియాలజీ ప్రకారం మేము పోతాం కాబట్టి కృష్ణ అన్న ఏ ఆవాజ్ ఇచ్చినా మేము వెళ్తాం కాబట్టి.
అన్న, వాస్తవానికి కృష్ణన్న గారు ఏ వాయిస్ ఇచ్చినా ముందుకెళ్తామన్నాం. ఈరోజు మతతత్వమైన బీజేపీతో అన్నగారు కలవడం, మరి ఈరోజు దళితుల పట్ల ఈ మతతత్వ బీజేపీ పార్టీకి వ్యతిరేకము, మతతత్వంలో ఏదైతే బడుగు బలహీన వర్గాలకు వ్యతిరేకంగా ఉంటుంది కదా, దాంట్లో చేయగలిపిరని కొన్ని దళిత సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి కృష్ణన్నను. ఎట్లా అంటారు మీరు?
ఏ సామాజిక వర్గం అయితే అట్లా అనుకుంటుందో మాదిగ జాతి ముద్దు బిడ్డలను ఏ రోజు మనని అంటరాంతనంగానే చూశారు.
మేము ప్రభుత్వంలో తొంభై నాలుగులో ఉద్యమము ఈదుమూడి గ్రామంలో పుట్టినప్పుడు, ఈదుమూడి గ్రామంలో మేము ఆ ఉద్యమం పుట్టినప్పుడు ఈ దళిత జాతి అందరు ఎక్కడ పోయారు? కృష్ణన్న లేకపోతే ఈరోజు వర్గీకరణ ఎక్కడ ఉన్నది?
అంటే వాస్తవానికి మీరు చెప్పేది వేరే సబ్జెక్ట్ అన్న. ఈ దళిత సమాజం అనేది బీజేపీ ప్రభుత్వం వ్యతిరేకత. కానీ ఈరోజు కృష్ణన్న ఆ దళిత జాతిని వ్యతిరేకించి బీజేపీతో చేయగలపడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
వ్యతిరేక బీజేపీతో చేయగలిపిండు అని కొంతమంది ప్రచారాలు చేస్తారు, వెంకయ్యనాయుడు కాలు మొక్కిండని కొంతమంది ప్రచారాలు చేస్తారు.
ఎస్ ఎస్
అవన్నీ ప్రచారాల కాడికే, అవన్నీ ప్రచారాల కాడికే. కానీ కృష్ణ మాదిగ లేనిది మాదిగ దండోరా లేదు. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఆయన పోరాటం చేయాలనుకుంటే ఆయన అదే నల్ల కండవ పెట్టుకొని, మా అన్న అదే నల్ల కండవ పెట్టుకొని ఎందుకు తిరుగుతున్నాడు?
వాస్తవానికి రిజర్వేషన్లు తీసేస్తున్న ఈ మోడీ, అమిత్ షా ఈ ప్రభుత్వాలకు దళిత సంఘాలు వ్యతిరేకము. మరి కృష్ణమాదిగ ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నాడని ప్రజల ఒక అభిప్రాయం, దాన్ని ఏమంటారు మీరు?
ప్రజలకు అభిప్రాయం, ప్రజలు ఏది తలుచుకుంటే అది చేస్తారు అనుకుంటూ మీరు అనుకుంటాను. కానీ మేమైతే ఎమ్మార్పీఎస్ పరంగా మాత్రం మా కృష్ణ మాదిగ మాట మాత్రం జవదాటమని మేము కోరుతూ టీవీ సిక్స్ ఛానల్కు చెప్పవలసింది బాధ్యత.
అంటే మతతత్వంగా టీవీ సెవెన్ అదే నేను ఏమంటున్నా అదే నేను ఏమంటున్నా బ్రదర్, ఇప్పుడు మాదిగ జాతిని తాకట్టు పెట్టే మోడీతో దగ్గరికి వెళ్ళి లక్ష మందితో పెట్టిండా.
టీవీ సెవెన్
ఈరోజు రిజర్వేషన్ అన్ని తీసేసుకుంటూ ఏవైతే రిజర్వేషన్లు వచ్చే కార్పొరేషన్లు కూడా ఈరోజు కనీసం లేవు సెంట్రల్ నుంచి.
విజయోత్సవ సభ పెడతాన్నాడు అన్న.
లేలే కార్పొరేషన్లే తీసేస్తున్న ఈ ప్రభుత్వం.
సద్దు వినాలి, వినాలి, దీనికి గిట్లా వినాలి మీరు.
అన్నా సైడ్ లెఫ్ట్ సైడ్.
విజయోత్సవ సభ గిట్లా, విజయోత్సవ సభ గిట్లా, విజయోత్సవ సభ లక్ష డప్పులు వేల గొంతుల లెక్కల విజయోత్సవ సభ పెడతాను. విజయ
అవునా, విజయోత్సవ సభ ఎందుకు విరమించారు? తెలంగాణ రాష్ట్రం రాష్ట్రాలకు అత్యున్నతమైన రా మన సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారం ఇచ్చినప్పుడు ఎందుకోసము రాష్ట్రాలు నెరవేర్చిన కే రాష్ట్ర ప్రభుత్వమైన రేవంత్ రెడ్డి గారి సర్కారు ఈరోజు ఏదైతే nine point seventy five percent ఇచ్చినప్పుడు మరి ఎందుకోసం దాన్ని ఇంకా వ్యతిరేకిస్తున్నారు కృష్ణమాదిగ?
మా జనాభా ముప్పై ఐదు లక్షల జనాభా, మాకు రావాల్సిన వాటా పదకొండు శాతం, పదకొండున్నర శాతం. అన్న కొట్లాడే మాట రెండు శాతం కోసము బరాబర్ అడిగిండు. బరాబర్ మా జాతి బిడ్డ నన్ను మా జాతి బిడ్డ అడిగిండు, ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై ఐదు లక్షల మంది మనం ఉన్నాం. ఆ ఉన్నాం కాబట్టే అది ఉన్నాం కాబట్టే జాతి కోసం అన్న కొట్లాడుతున్న లెక్కల టూ పర్సెంట్ ఇంకా రావాల్సింది మాకు, మాకు ఇంకా టూ పర్సెంట్ రావాలి.
ఓకే, దళిత సంఘాల అధ్యయనంలో ఏం తెలిసిందంటే దశాబ్దాలుగా పోరాటంలో కనీసం ఇంతవరకు కూడా ఉన్న ఎన్ని పార్టీలు వచ్చినా కానీ కనీసము అసెంబ్లీ విధంగా బిల్ పాస్ చేశారు తప్ప కేంద్రంలో కూడా బిల్ పాస్ కాలేని పరిస్థితిలో కూడా సుప్రీంకోర్టు రాష్ట్రాలకు విధించిన ఆ గైడ్లైన్స్ ప్రకారము ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము nine point seventy five percent ఇచ్చి అదేవిధంగా వన్ పర్సెంట్ బేడ పిడుగు జంగలకి ఇచ్చినప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తుంది కృష్ణన్న?
డక్కలి సింధు మాస్టి మాల లెక్కల రేలే కులం రేలే కులం ఇట్లా ఈరోజు సమాజాన్ని స్థాపిస్తున్నారు. ఎస్సీ ఏ కేటగిరీ వైజ్ ఏంది, ఎస్సీ బి కేటగిరీ వైజ్ ఏంది, ఎస్సీ సి కేటగిరీ వైజ్ ఏంది, ఎస్సీ డిలో ఎందుకు కలపాలి, ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కోసం డిలో ఎందుకు కలపాలి, ఎన్ని కులాలు కలపాలి అనేది మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిందిగా కోరుతూ TV six channel ఇట్లా టీవీ సెవెన్
TV sir అదే అయితే వాస్తవానికి అన్నగారు ఇలాంటి ఉద్యమంలో ఎప్పుడు కూడా ప్రస్తావించలేడు కదా. ముప్పై సంవత్సరాల ఉద్యమంలో ఏ రోజు కూడా ఈ సంఘ ఈ సంఘాల విధంగా ఇట్లా విభజించాలని కూడా మేనిఫెస్టోలో ఉందా అన్న? ముప్పై సంవత్సరాల పోరాటంలో ఈ సంఘాలకు ఇంత పర్సంటేజ్ చేయాలని ఇక్కడ మందకృష్ణ చెప్పారా? చెప్పలేరు. కానీ రిజర్వేషన్ కావాలన్నాడు. కానీ ఈరోజు ఆ రిజర్వేషన్ కావాలన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్ని కులాలను విభజించి వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్ పాటించినప్పుడు కృష్ణమాదిగ గారు దాన్ని సపోర్ట్ చేయాలా, వ్యతిరేకించాలా?
ప్రభుత్వాలకు అన్న మాత్రం ఎప్పటికున్నా ఏ రోజైనా ప్రభుత్వాల మీద దాడి చేయాలనుకోలేడు. ఒక్కోసారి వినాలి, ఈ బాధ్యత వినాలి మీరు. ప్రభుత్వాల మీద దాడి చేయాలనుకోలేడు ఏ రోజు. ప్రభుత్వాలను బట్టి సమాజాన్ని ముందుకు తీసుకుపోవానికే కృష్ణమాదిగా నల్లకండ వేసుకొని మా అన్న నల్లకండ వేసుకొని ముంగటికెళ్ళాడు. మా అన్న నల్లకండ వేసుకొని ముంగటికెళ్ళాడు. ఏ రోజు రాజకీయ సభలో ఏ రోజు ఆయన తీసుకోవాలనుకున్న సమాజంలో ఆయన ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మా అన్న ఎన్నో కోట్ల రూపాయలలో ఉండొచ్చు.
అయితే కొన్ని సమ
కానీ ఆయన వద్దనుకున్నాడు, చీ అనుకున్నాడు, నేను ఎప్పుడో రాజ్యసభ వ్యక్తిని అవుతుంటే అని ఇట్లా అనుకున్నాడు. ఎందుకు టీడీపీ పీరియడ్లో, తెలంగాణ the Telugu Desam party పీరియడ్లో ఆయన తిరిగిన లెక్కల చాలామంది అనుకున్నారు. కానీ
ఓకే అన్నగారు, ఇప్పుడు నేనేమంటున్నా, మీరు అనే వాస్తవం కరెక్టే. నేనేమంటున్నా, మా టీవీ సెవెన్ నుంచి ఒకటి కొన్ని సంఘాల నుంచి వ్యతిరేకత వస్తుంది కృష్ణమాదిగ గారికి. ఆ సంఘాలలో వ్యతిరేకత ఏంటంటే ఏ రోజు కూడా ఇది ఏదైతే ఏబిసిడి వర్గీకరణ లేదు, ఈరోజు డి లేకుండా ఏబిసి అని ఒక విభజించి కరెక్ట్గా అణగారిక కులాలు ఏదైతే ఉపకులాలకు న్యాయం జరిగిందని దామోదర రాజనరసింహ గారు అంటున్నారు.
ఎన్ని ఎన్ని
మరి కృష్ణ